సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుని థియేటర్లకు రప్పించాలంటే అది కొన్ని సీజన్లకే సాధ్యం. ఆయా సీజన్లలో స్టార్ హీరోలు తమ సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రావడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఈ క్రమంలో 2025 సంక్రాంతికి టాలీవుడ్లో అద్భుతమైన సినిమాలు రిలీజ్ అయ్యాయి. మరి 2025 వేసవి కాలంలో ఎలాంటి మూవీస్ రిలీజ్ అవుతున్నాయో ఓ లుక్కేద్దాం.
మార్చ్ స్టార్టింగ్ నుంచి మే నెలాఖరు వరకు తెలుగులో క్రేజీ సినిమాలు రిలీజ్ కానున్నాయి. ముందుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు మూవీ మార్చి 28న రిలీజ్ కానుంది. ఇందులో నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తోంది. ఈ సినిమా కోసం పవర్ స్టార్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. పవన్ సినిమా తర్వాత 2 వారాల గ్యాప్ లో మారుతి ప్రభాస్ రాజాసాబ్ సినిమా రానుంది. ఏప్రిల్ 10 రాజాసాబ్ విడుదల కానుంది. ఇందులో మాలవికా మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు.
ఏం మునిమాణిక్యం చూసినావా? వాళ్ళు గురాయిని చూస్తుంటే బిడ్డ.
యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఘాటి సినిమా ఏప్రిల్ 18న రిలీజ్ కానుంది. ప్రెజెంట్ క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఘాటి సినిమాలో అనుష్క నటిస్తోంది. తేజ సజ్జా హీరోగా నటిస్తున్న periodic science fiction movie Mirai కూడా ఏప్రిల్ 18న థియేటర్లలో సందడి చేయనుంది. కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో రితికా నాయక్ హీరోయిన్. మంచు మనోజ్ ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. విజయ్ దేవరకొండ VD 12 cinema summer release లో లైన్లో ఉంది. మార్చి 28న రిలీజ్ చేయనున్నట్టు సమాచారం. నేచురల్ స్టార్ నాని హీరోగా శైలేష్ కొలను దర్శకత్వంలో తెరకెక్కిన హిట్ 3 సినిమా కూడా మే 1న విడుదల కానుంది. అలాగే rocking star Yash cinema Toxic April 10న fix అయింది. అలాగే శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్ నాగార్జునల multi starrer Kubera cinema summer season లోనే విడుదల కానుంది. ప్రస్తుతం బాక్సాఫీస్ హోప్ అంతా సమ్మర్ రిలీజ్ సినిమాలపైనే ఉందని చెప్పాలి. ఇవన్నీ హిట్ అయితే వేసవిలో థియేటర్లు కలకల్లాడతాయి.